కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు అనేవి ఇంకా వస్తూనే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో అయితే ఫుల్ క్లారిటీ వచ్చేసింది, ఆ 3 స్థానాల్లో రిజల్ట్ అనేది వచ్చేసింది. తెలంగాణలో మాత్రం ఇంకా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఫలితాలు రాలేదు. ఈరోజు సాయంత్రానికి కూడా వచ్చే అవకాశం అయితే ఇంకా కనిపించట్లేదు, అది కొంత లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అయితే మొన్న ఎన్నికల రోజు, ఆ రోజు సాయంత్రం ఎన్నికలు అయిపోయినటువంటి ఒక గంటకో 2 గంటలకో సర్వే రిపోర్ట్ రూపంలో నేను ఒక అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చాను. అసలు ఎవరు గెలుస్తారు అక్కడ, ఎవరు గెలుస్తారు ఇక్కడ, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది క్లియర్గా చూపించే ప్రయత్నం, సర్వే రిపోర్ట్ ఆధారంగా చెప్పే ప్రయత్నం అయితే చేశాను. పల్స్ టుడే సంస్థ నాకు ఇచ్చినటువంటి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ని నేను ప్రజెంట్ చేయడం జరిగింది. సరే, ఈరోజు ఫలితాలు కూడా వచ్చేసాయి కాబట్టి ఇక్కడితో వదిలేస్తే బాగోదు. మరి ఆ సర్వే రిపోర్ట్ ఆ రోజు ఇచ్చారు కదా, ఎంతవరకు నిజమయ్యాయి, ఎంతవరకు నిజం కాలేదు, ఎక్కడ తప్పింది, ఎక్కడ పాస్ అయింది, సక్సెస్ అయింది అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. అందుకని ఈ వీడియో రూపంలో ఆ రోజు పల్స్ టుడే సంస్థ ఇచ్చినటువంటి సర్వే రిపోర్టు ఎంతవరకు నిజమైంది, ఎక్కడ తప్పింది, అట్ the same time ఆ సంస్థ క్రెడిబిలిటీని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళ సక్సెస్ రేట్ ఏ విధంగా చూడాలి, భవిష్యత్తులో కూడా ఆ సంస్థ ఇచ్చేటటువంటి సర్వే రిపోర్టుని నమ్మవచ్చా లేదా అనేటటువంటి అంశాన్ని నేను ఈ వీడియోలో విశ్లేషణాత్మకంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి ఆ రోజు సర్వే సంస్థ పల్స్ టుడే ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటో ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే చాలా అంశాలు క్లియర్గా తెలుస్తాయి. ఒకసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చూద్దాం. సో ఇంకా తెలంగాణలో ఫలితాలు రాలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ విషయం మనం చూసినట్టయితే 2 గ్రాడ్యుయేట్ స్థానాలు, ఒక టీచర్ స్థానంలో ఎన్నికలు జరిగాయి. కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ స్థానం, ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్ స్థానం, ఉత్తరాంధ్ర టీచర్ స్థానం. సో దాంట్లో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఆలపాటి రాజా విజయం సాధిస్తారు. తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ నేత అయినటువంటి ఆలపాటి రాజా విజయం సాధిస్తారని చెప్పేసి అయితే ఆ రోజు ఆ సంస్థ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్, ఆ రోజు కూడా ఇదే రిపోర్ట్ నేను చూపించాను, ఆలపాటి రాజా గెలుస్తారని చెప్పేసి ఇచ్చింది. అనుకున్నట్టుగానే ఈ అంశంలో వాళ్ళ అంచనా నిజమైంది. ఆలపాటి రాజా గెలిచారు. గెలవటమే కాదు, భారీ మెజారిటీ వచ్చిందనమాట. దాదాపుగా 82,320 ఓట్ల మెజారిటీతోటి ఆలపాటి రాజా అయితే గెలుపొందారు. సో ఇది ఖచ్చితంగా సర్వే సంస్థ యొక్క క్రెడిబిలిటీని పెంచినటువంటి అంశం అన్నమాట. భారీ మెజారిటీలు వస్తాయని చెప్పేసి కూడా ఆ రోజు చెప్పారు. చెప్పినట్టుగానే పల్స్ టుడే సంస్థ చెప్పినట్టుగానే ఈరోజు అలాంటి భారీ విజయం అయితే రావడం జరిగింది. అప్పుడే సరిగ్గా జీవీ రెడ్డి ఇష్యూ కానివ్వండి, కొంత కార్యకర్తలు అసంతృప్తిగా ఉండటం కానివ్వండి, కొంత వ్యతిరేకత రావటం కానివ్వండి, చాలా అంశాలు వచ్చాయి. అసలు ఆలపాటి రాజా గెలుస్తాడా లేదా, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని చెప్పేసి అయితే అనేక అంశాలు, అనేక సందిగ్ధకరమైనటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. అయినా సరే అవన్నీ పటాపంచలైపోయి ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత నిరుత్సాహకర పరిస్థితులు ఉన్నా, ఎంత అసంతృప్తి ఉన్నా సరే పార్టీ విషయంలో, ఎన్నికల విషయంలో మేమంతా ఒక్కటే కలిసికట్టుగా ఉంటామని చెప్పేసి అయితే వచ్చి కార్యకర్తలు ఓటేశారు. అట్ the same time ప్రభుత్వం మీద మాకు వ్యతిరేకత లేదు అని చెప్పేసి న్యూట్రల్ ఓటర్స్ కూడా, గ్రాడ్యుయేట్ ఓటర్స్ కూడా తమ తీర్పునైతే వెలువరించారు. కదా బాధాకరమైన విషయం ఏంటంటే దాదాపుగా 27,000 పైచులు కోట్లు అయితే ఇన్వాలిడ్ అయిపోయాయి. ఇది ఖచ్చితంగా బాధాకరమైన అంశం. అంటే చదువుకున్న పట్టభద్రులు కూడా ఓటు వేయటం సరిగ్గా రావట్లేదు, వాళ్ళకి ఓటు వేయటం సరిగ్గా రావట్లేదా, తెలియట్లేదా అనేటటువంటి అంశం అయితే కొంత ఇబ్బంది పెడుతోంది, బాధిస్తోంది. సో మొత్తానికి సర్వే సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఈ యొక్క స్థానంలో మాత్రం వాళ్ళ అంచనాలు నిజమయ్యాయి. ఇక ఆ తర్వాత ఉభయ గోదావరికి వద్దాం. ఉభయ గోదావరి విషయంలో వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏంటయ్యా అంటే ఒక్కసారి మనం చూసినట్లయితే ఉభయ గోదావరి, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి సంబంధించి ఇక్కడ కూడా పేరాబత్తుల రాజశేఖర్ కూటమి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం సాధిస్తారు అని చెప్పేసి అయితే క్లియర్గా ఆ రోజు సర్వే రిపోర్టు రావటం జరిగింది. తెలిసిందే, ఈరోజు ఉదయాన్నే దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో మనకు క్లారిటీ వచ్చింది. పేరాబత్తుల రాజశేఖరం ఆయన కూడా విజయం సాధించారు. ఈయనకు కూడా భారీ మెజారిటీ 71,063 ఓట్ల మెజారిటీతోటి గెలుపొందారు. అయితే ఇక్కడ కూడా బాధాకరమైన అంశం ఏంటంటే దాదాపుగా 17,578 ఓట్లు చల్లని ఓట్లుగా ఉండిపోయాయి, ఇన్వాలిడ్ ఓట్లుగా ఉండిపోయాయి. 71,063 ఓట్లతోటి భారీ మెజారిటీతోటి అయితే ఆయన గెలుపొందటం జరిగింది. ఖచ్చితంగా ఇది కూడా భారీ విజయంగా అనుకోవచ్చు. ఇంకా ఆలపాటి రాజాతో పోల్చుకుంటే ఆయనకు అంత రాజకీయ అనుభవం కూడా లేదు. ఆయన ఆలపాటి రాజా సీనియర్, మాజీ మంత్రి, అనేక పర్యాయాలు శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు, సీనియర్ నేత. అలాంటి సీనియర్ నేతతో దాదాపుగా పోటీ పడుతూ ఈయన కూడా ఎలక్షనీరింగ్ చేసుకున్నారు, ప్రజల్లోకి వెళ్ళారు, గ్రాడ్యుయేట్స్లోకి వెళ్ళారు, వాళ్ళ నమ్మకాన్ని అయితే చూరగొనటం జరిగింది. సో ఇక్కడ కూడా ఈ స్థానంలో కూడా ఉభయ గోదావరికి సంబంధించి కూడా సర్వే సంస్థ ఇచ్చినటువంటి ఫలితాలు అయితే నిజమయ్యాయి. క్లియర్, ఎంతవరకు క్లియర్. ఇక లాస్ట్ది ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి టీచర్స్ స్థానం. ఇక్కడ మాత్రమే సర్వే సంస్థ యొక్క అంచనాలు తప్పాయి అనుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఏంటయ్యా అంటే పాకాలపాటి రఘువర్మ ఏపీటీఎఫ్ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి, మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి, ఈయన గెలుపొందుతాడని చెప్పేసి ఆ రోజు సర్వే రిపోర్ట్ యొక్క సారాంశం వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్టు. అయితే ఇక్కడ మాత్రమే ఆ యొక్క సంస్థ అంచనాలు తప్పటం జరిగింది. మనకు తెలుసు గాదే శ్రీనివాసుల నాయుడు ఈయన స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి శ్రీనివాసుల నాయుడు ఎమ్మెల్సీగా విజయం సాధించారు. అయితే ఓట్ల తేడా అవన్నీ స్వల్పమే. సరే, స్వల్పమైన అల్పమైనా సరే విజయం విజయమే. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పుడు కొత్త వాదనలు తెర మీదకి వస్తున్నాయి. ఈయన కూడా ఒక రకంగా కూటమి పార్టీలు బలపరిచిన అభ్యర్థే. జనసేన తెలుగుదేశం పార్టీ రఘువర్మకు మద్దతు ఇస్తే శ్రీనివాస నాయుడికి BJP మద్దతు ఇచ్చింది. కాబట్టి ఆ రకంగా చూసుకున్నా సరే ఏదో బయట వ్యక్తి గెలిచాడు అనుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే వీడు చెప్తున్నారు. వాస్తవం కావచ్చేమో, ఎందుకంటే వాళ్ళు మద్దతు ఇవ్వటం అనేది నిజం. దానికి సంబంధించిన ఫోటోలు వీడియోలు కూడా బయటకు వచ్చాయి. పైగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి సీనియర్ నేతలు కూడా అచ్చెన్నాయుడు వంటి వాళ్ళు కూడా మేము రఘువర్మకి పూర్తి స్థాయిలో సపోర్ట్ అని కాదు, మేము అసలు పాల్గొనలేదు. At the same time Srinivasa Naidu Raghuvarma ఒకళ్ళకి మొదటి ప్రాధాన్యత, ఒకళ్ళకి ద్వితీయ ప్రాధాన్యత వేయమన్నాం. ఆ రకంగా ద్వితీయ ప్రాధాన్యత ఓట్లతో ఆయన గెలిచాడు. ఆ రకంగా మేము కూడా మద్దతు ఇచ్చినట్టే, అదేం లేదు, తేడా ఏం లేదని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. సరే, ఆ రకంగా చూసుకున్నా సరే ఒకవేళ వాళ్ళ కూటమి అభ్యర్థి అనుకున్నా కానివ్వండి, రఘువర్మ గెలుస్తాడని చెప్పేసి సర్వే వచ్చింది. కానీ అనూహ్యంగా శ్రీనివాసులు నాయుడు అయితే విజయం సాధించారు. సో 3 స్థానాల్లో 2 స్థానాల్లో వాళ్ళ అంచనాలు అయితే నిజమయ్యాయి, ఒక స్థానంలో మాత్రం తప్పటం జరిగింది. ఇది ఆ రోజు వచ్చినటువంటి సర్వే సారాంశం, ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ సారాంశం. మరి ఈ నేపథ్యంలోనే వాళ్ళ అంచనాలు ఎక్కడ తప్పాయి, వాళ్ళు వేసుకున్న విధంగానే, వాళ్ళు అంచనా వేసిన విధంగానే అంత భారీ మెజారిటీలు ముందుగానే ఎక్స్పెక్ట్ చేశారా లేదా, ఆలపాటి రాజా కానీ లేదంటే రాజశేఖర్ కానీ ఆ స్థాయిలో గెలుపొందుతారని చెప్పేసి అనుకున్నారా లేదా, అసలు ఏం జరిగింది, ఎక్కడ అంచనాలు తప్పాయి, ఎక్కడ అంచనాలు కరెక్ట్ అయ్యాయనేది కూడా మరొకసారి నేను ఫోన్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తాను. పల్స్ టుడే సంస్థ CEO రాజా, ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
కిషోర్ గారు
రాజా గారు నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
సో మీరు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ మొన్న నేను టెలికాస్ట్ చేశాను, దాని మీద విశ్లేషణ కూడా చేశాను, చూసే ఉన్నారు ఆ వీడియో కూడా మీరు. సో ఇప్పుడు దానికి సంబంధించి జయాపజయాల మీద మీ అంచనా ఎక్కడ నిజమైంది, ఎక్కడ తప్పింది అనేటువంటి అంశాల మీద కూడా నేను ఒకసారి మరొక వీడియో చేస్తున్నాను.
Yes sir.
so మీ అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాను.
Okay sir. Okay sir.
మీరు చెప్పినట్టుగానే మీ సర్వే రిపోర్ట్ చెప్పినట్టు సరే, కాసేపు తెలంగాణ వదిలేద్దాం, ఇంకా అక్కడ పూర్తి స్థాయిలో రిజల్ట్ రాలేదు, ఇంకొక స్థానంలో పెండింగ్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఆంధ్ర గురించి మనం మాట్లాడుకుందాం.
అవును సార్.
ఇక్కడైతే క్లియర్గా 3 స్థానాల్లో రిజల్ట్ వచ్చింది.
అవును సార్.
సో ఆలపాటి రాజా కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ స్థానానికి సంబంధించి ఆయన విజయం సాధిస్తారని చెప్పేసి అయితే మీరు చెప్పారు, అనుకున్నట్టుగానే జరిగింది.
ఎస్.
దాదాపు 82,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో అయితే ఆయన గెలుపొందడం జరిగింది.
అవును, 82,360.
సో మీరు ఈ స్థాయి విజయాన్ని ఊహించారా?
ఊహించాం సార్, కృష్ణా గుంటూరు స్థానంలో ఖచ్చితంగా గెలుస్తారని మనం చెప్పాం సార్. ఎందుకంటే గ్రౌండ్ లో మనం సర్వే తీసుకుంటున్నప్పుడు వన్ సైడ్ క్లియర్ గా మనకు కనిపించింది సార్.
అంటే ఓకే, విజయం ఓకే, బట్ ఈ స్థాయి మెజారిటీ అసలు 82,000 అంటే మామూలు విషయం కాదు కదా.
లేదు సార్, ఇంత మెజారిటీ ఊహించలేదు సార్. ఎందుకు అంటే కనుక అసెంబ్లీ స్థాయితో కంపేర్ చేసుకుంటే కృష్ణా గుంటూరు జిల్లాలో మొన్న 2024 ఎన్నికల్లో అసెంబ్లీలకు వచ్చినంత మెజారిటీ కన్నా ఎక్కువ మెజారిటీ సార్ ఇది.
అవును అవును, ఇంకా 27,000 ఓట్లు ఏమో అక్కడ చల్లనివిగా ఉన్నాయి.
యావరేజ్ గా చూసుకుంటే కనుక ఇంకా చలని ఓట్లు 25,000 ఉన్నాయి సార్. అవి కూడా వ్యాలిడ్ అయ్యి ఉంటే ఇంకా 1,00,000 మెజారిటీ వరకు రీచ్ అయ్యి ఉంటుంది.
అవును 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 అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా. సో
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇంత మెజారిటీ అనేది చాలా అరుదు సార్ ఇక్కడ.
చాలా అరుదుగా ఉంటుంది.
అవును
ఎస్, అదేవిధంగా ఇప్పుడు పేరాబత్తుల రాజశేఖరం కూడా మీరు గెలుస్తారని చెప్పేసి అంటే ఉభయ గోదావరికి సంబంధించి ఇచ్చారు. ఆయన కూడా 71,000 పైచిలకు ఓట్ల మెజారిటీ, అది కూడా భారీ భారీ విజయం అనుకోవచ్చు. పైగా అక్కడ కూడా ఒక 17,000 చిల్లరేమో చాలా ఓట్లు ఉన్నాయి.
అవును సార్, అవును సార్, 77,400 వరకు వచ్చినాయి సార్ మెజారిటీ,
ఓకే ఓకే, పెరిగింది ఇప్పుడు.
పెరిగింది సార్. అవును
77,000 అంటే దాదాపుగా రాజా గారిని టచ్ అవుతారేమో.
అవునండి, అవును. ఇంకా ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినట్లేనండి. 77,461 వరకు ఉంది. రాజా గారిదే మొదటి స్థానం ఉంటుంది సార్ మెజారిటీలో.
సో ఇక్కడ పేరాబత్తుల రాజశేఖరం కూడా ఈ స్థాయిలో వస్తారని చెప్పేసి అనుకున్నారా?
ఖచ్చితంగా 100% గెలుస్తారు అన్నాం కానీ సార్, మనం మెజారిటీ ఈ స్థాయిలో ఉంటుంది అనుకోలేదు సార్. అక్కడ హోరాహోరీ ఫైట్ ఎక్స్పెక్ట్ చేసాం మనం, కానీ విజయం అయితే పక్కా అని మనం ధీమాగా చెప్పాం సార్.
ఓకే, ఎందుకని హోరాహోరీ ఫైట్ కాస్త వన్ సైడ్ ఎందుకు మారిందంటారు?
అంటే అక్కడ సార్ ఇప్పుడు ఈ రెండు జిల్లాల్లో కూడా అన్ని అసెంబ్లీ స్థానాల్లో ఒకటి సార్, ఇక్కడ 2 గ్రాడ్యుయేట్ స్థానాలు, ఒక టీచర్ స్థానం. మనకు ఈ 2 గ్రాడ్యుయేట్ స్థానాలని మనం ప్రత్యేక దృష్టితో చూడాలి. ఎందుకంటే ఇక్కడ 2 లక్షల పైచీలకు ఓట్లు, వీళ్ళంతా గ్రాడ్యుయేట్ ఓటర్స్, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసే ఓటర్స్ వీళ్ళంతా కూడా ఎక్కువ శాతం.
అవును అవును
ఇప్పుడు టీచర్లు అంటే అక్కడ మనకున్నదే 22,000 చిలుకు 22,000 చిల్లర ఓట్లు ఉన్నాయి. అందులో వ్యాలిడ్ అయినవి మనకు 19,000 అట్లా ఉన్నాయి సార్.
అవును.
కాబట్టి ఆ స్థానాన్ని ప్రత్యేక దృష్టితో చూద్దాం మనం. ఈ రెండు కూడా ఏంటంటే వీళ్ళందరూ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేసేవాళ్లే కాబట్టి వీళ్ళకి పార్టీలకి ఇచ్చే సపోర్ట్ అనేది ఎక్కువ ఉంటుంది సార్. అంటే పార్టీల ప్రభావం అనేది ఈ ఓటర్స్ మీద ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ ఈ జిల్లాల్లో కూటమి అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి అన్ని స్థానాల్లో కూడా కూటమి తరపున నిలబడిన వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలి అనేది బలంగా పనిచేసింది సార్ ఇక్కడ. అంటే వ్యతిరేకత అనే మాటకి చోటు లేదు సార్ అప్పుడే. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటయ్యి 6 నెలలే
సో ప్రభుత్వ వ్యతిరేకత అనే అంశం అయితే అసలు ఎక్కడా తెర మీదకు రాలా.
రాలేదు సార్. ఎందుకంటే 6 నెలలే కాబట్టి గవర్నమెంట్ ఫామ్ అయింది. ఇంకా గ్రాడ్యుయేట్స్ కానీ నిరుద్యోగులకు కానీ ఇంకా హోప్ అనేది ఉంది సార్. ఖచ్చితంగా మనం అనుకున్న జాబ్ క్యాలెండర్ ఇస్తారు, గ్రూప్ 2లో మనకు న్యాయం చేస్తారు, వీటి మీద వాళ్ళకి ఇంకా హోప్ ఉందండి.
ఓకే.
ఇక్కడ వ్యతిరేకత అనే పదానికైతే అసలు చోటు లేదు సార్ ప్రస్తుతానికి.
ఓకే ఓకే. సో ఇక ఫైనల్గా వచ్చినట్టయితే ఉత్తరాంధ్ర మాత్రం మీ అంచనా ఎందుకో తప్పినట్టుగా ఉంది. అక్కడ రఘువర్మ గెలుస్తారని, ఏపీటీఎఫ్ అభ్యర్థి గెలుస్తారని అనుకున్నారు. బట్ ఊహించిన విధంగా అక్కడ గాదె శ్రీనివాస నాయుడు అయితే గెలిచారు, ఎక్స్ఎమ్మెల్సీ ఆయన.
అవునండి, అవునండి, అవును సార్.
ఆయన గెలిచారు. ఎందుకు తప్పిందంటారు అంచనా?
సార్ ఇక్కడ దీనికి చాలా కారణాలు ఉన్నాయి సార్. మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే సార్, ఉపాధ్యాయ సంఘాల ఎన్నికలు. ఇక్కడ ఏమైందంటే సార్, అసలు మొదటి నుంచి కూటమి పార్టీల మధ్య ఏకాభిప్రాయం అనేది లేదు సార్ ఇక్కడ.
అవును, వాస్తవం.
అది మనం ఉన్న వాస్తవాన్ని ఒప్పుకోవాలి. ఇక్కడ ఏమైందంటే సార్, తెలుగుదేశం జనసేన బహిరంగంగా రఘువర్మ గారికి మద్దతు ఇచ్చారు. BJP అనుబంధ సంఘాలేమో శ్రీనివాస నాయుడు గారికి మద్దతు ఇచ్చారు సార్.
అవును అవును.
ఇక్కడ ఇంకా తెలుగుదేశం కూటమి నాయకులు ఇంకా మరింత ఫోకస్ పెట్టి దీన్ని కొంచెం ప్రెస్టేజీగా తీసుకుని ఉండాల్సిందండి. ఇక్కడ కొంత నిర్లక్ష్యం అనేది కనపడుతుంది. నెక్స్ట్ ఇంకోటి,
ఓటమి కూడా స్వల్పంగా ఒక 300 పైచిలుకు ఓట్ల తేడాతోనే కదండి?
అవునండి, 3000 చిల్లరేనండి, 3508 ఓట్లు సార్.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇక్కడ రఘువర్మ గారి విషయంలో టీడీపీ యాంటీ టీడీపీ కూడా పనిచేసిందండి. ఇక్కడ రఘువర్మ గారికి సపోర్ట్ చేయడం మనం తీసుకున్న ఫీడ్బ్యాక్ ప్రకారంగా టీడీపీలో ఒక 50% మందికి రఘువర్మ గారికి మద్దతు ఇవ్వటం కూడా కొంతమందికి నచ్చలేదని తెలుస్తుంది సార్ మనకు.
ఓకే ఓకే.
ఇక్కడ గ్రౌండ్ లో కలిసి పనిచేయలేదు ఇక్కడ క్యాడర్ అనేది.
సో దాంతోపాటుగా ఇప్పుడు విజయ్ గౌరికి పీడిఎఫ్ అభ్యర్థికి మాత్రం వైసీపీ మద్దతు ఇచ్చినట్టుగా తెలుస్తోంది.
సపోర్ట్ చేస్తుంది, మద్దతు ఇచ్చినట్టు బహిరంగంగానే
సో అక్కడ కూడా కొంత ఓట్ల చీలికైతే కనిపిస్తోంది కదా.
చీలిక అనేది వచ్చింది సార్. ఆవిడకి కూడా మేడం గారికి కూడా 5900 ఓట్ల వరకు వచ్చినాయి కాబట్టి చీలిక అనేది ఉంది. నెక్స్ట్ యూటీఎఫ్ అభ్యర్థికి ఇంకా రావాల్సిన ఓట్లు చీలిక వచ్చింది సార్. ఇక్కడ కుల ప్రాతిపదికన కూడా శ్రీనివాస నాయుడు గారికి కొంతమంది ఉద్యోగ సంఘాల నుంచి మద్దతు ఇచ్చారని కూడా తెలుస్తుంది.
ఓకే.
నెక్స్ట్ అక్కడ కూడా మనకు దాదాపుగా 7700 వరకు ఇన్వాలిడ్ ఓట్స్ ఉన్నాయండి. అక్కడ ఉన్నదే మనకు ఓట్లు తక్కువ.
అవును అవును
అందులో కూడా టీచర్స్ అనేసరికి వాళ్ళకు ఇన్వాలిడ్ అనేది రాకూడదు సార్.
అవును, వాస్తవం.
అలాంటి వాళ్ళు కూడా ఇన్వాలిడ్ వచ్చింది అక్కడ.
సో కావాలని వేసినట్టుగా కూడా అనిపిస్తున్నాము.
అది సార్, అవును.
సో మొత్తానికి చూసినట్టయితే ఈ ఒక్క అంశంలో మాత్రం మీ సర్వే ఎందుకో తప్పింది.
రఘువర్మ గారు మొదటి స్థానంలో ఉంటారని మనం అంచనా వేశాం సార్. ఇక్కడ ఆయన రెండో స్థానానికి పరిమితం అయ్యారు. శ్రీనివాస నాయుడు గారు మొదటి స్థానంలో వచ్చారు.
ఎస్, ఒక్కసారి ఆ అంశాలు కూడా ఒకసారి మీరు పరిశీలించి ఎక్కడ వెనకబడ్డారు, ఎక్కడ మీరు గమనించలేదో కూడా ఒకసారి మీరు ఫీడ్బ్యాక్ తీసుకునే ప్రయత్నం చేసి ఒకసారి పోస్ట్ మార్టం చేసుకునే ప్రయత్నం కూడా చేయండి.
ఎస్, అవును సార్. ఒకటే సార్, మెయిన్ గా మన అంచనా ఎక్కడ తప్పిందంటే ఈ కూటమి పార్టీల మధ్య ఏకాభిప్రాయంతోనే ఒక తాటి మీదకి వస్తారని అనుకున్నాం.
ఓకే, అక్కడ మాత్రం మీకు వ్యతిరేక ఫలితాలు వచ్చాయి.
అక్కడ వ్యతిరేక ఫలితాలు ఆ స్థానంలో వచ్చినాయి సార్ మనం
సో 90% మీ సర్వే సక్సెస్ అయిందని అనుకోవచ్చు.
అనుకోవచ్చు సార్. అవును.
Right. So all the best అండి. ముందు ముందు కూడా మీరు ప్రజాభిప్రాయాన్ని, ప్రజానాడిని గట్టిగా పట్టుకోవాలని, మీరిచ్చేటటువంటి సర్వేలు నిక్కచ్చిగా నిజాయితీగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్మాల్ చిన్న చిన్న ఎర్రర్స్ కూడా ఇక మీదట పునరావృతం కాకూడదని అయితే నేను ఆశిస్తున్నాను. All the best అండి.
Thank you so much అండి.
Right.
Thank you sir.
సో అది మొత్తానికి కూటమి పార్టీల ఏకాభిప్రాయం లేకపోవటమే ఇక్కడ మా సర్వే తప్పటానికి ప్రధాన కారణం అని చెప్పేసి కూడా పల్స్ టుడే సంస్థ చెప్తాం. మరి తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో ఫలితాలు, అన్ని స్థానాలకు పూర్తి స్థాయిలో ఫలితాలు వచ్చిన తర్వాత దాని మీద కూడా ఒక విశ్లేషణ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది తాజా అంశం. సో సర్వే దాదాపుగా నేను ఆ రోజు చూపించినటువంటి సర్వే అయితే 90% నిజమైనటువంటి పరిస్థితి. రెండు స్థానాల్లో ఏమనుకున్నామో అది జరిగినటువంటి పరిస్థితి. మూడో స్థానంలో మాత్రం కొంత అంచనాలు అయితే తప్పాయి.